కాఫీ రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, ప్రోత్సాహక నిధులు ఇవ్వాలని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు కోరారు. అల్లూరి జిల్లా పాడేరులో సీపీఎం జిల్లా ప్రథమ మహాసభలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సీపీఎం, సీపీఐ నేతలు పాల్గొన్నారు. అల్లూరి జిల్లాలో అదానీకిచ్చిన ప్రభుత్వ భూములు తిరిగి స్వాధీనం చేసుకోవాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నారు.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇక్కడ షెడ్యూల్ 5 ప్రాంతం అయినప్పుడు కూడా చట్టాలను అమలు చేయకుండా తొంగలో తొక్కి, ముఖ్యంగా అత్యంత వెనుకబడినటువంటి పీవీటీజీలు, ఆదిమ జాతికి సంబంధించిన కొండల్లో కోనల్లో ఉండేటువంటి వాళ్ళకి అంత్యోదయ కార్డులు సరిగా ఇవ్వలేదు, వాళ్ళకి అక్కడ రోడ్డు సౌకర్యం లేదు, ఆరోగ్య సౌకర్యం లేదు, ఇళ్ళు లేవు. కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకి ప్రత్యేకమైన నిధులు ఇచ్చి, ట్రైబల్ సప్లాన్ కింద ప్రత్యేక నిధులు ఇచ్చి ఇక్కడ రహదారులు, బిల్డింగ్, ఎవరన్నా జబ్బు చేస్తే గ్రామాల్లో డోలీ కట్టుకు రాకూడదు అని రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్ జారీ చేసింది. కానీ అక్కడ వాళ్ళకేమీ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ లేదు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా చెప్పినందుకు ఉపయోగం లేదు. కాఫీ బోర్డు కేంద్ర ప్రభుత్వం కింద ఉన్నది, వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు. ఒక్కొక్క రైతుకు 60-70 వేలు బకాయిలు ఇవ్వాలి. ఆదానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఈ ప్రాంతంలో పంపుడు స్టోరేజ్ ఇచ్చి దాదాపు 5,000 ఎకరాలు రైతుల, ఆదిమ ప్రజలకు, ఆదివాసీ ప్రజలకు అనుమతి లేకుండా ఏకపక్షంగా గత ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని రద్దు చేసి, అదాని ఒప్పందాలను రద్దు చేసి ఆ భూములకి మీద ఆదివాసీలకు పట్టాలు ఇవ్వాలి.